54వ ఆర్థిక దినోత్సవం చింతలపూడి ఫైర్ స్టేషన్ లో సిఐటియు మండల అధ్యక్ష కార్యదర్శులు లతా వెంకటేశ్వరరావు, బాలరాజు ఆధ్వర్యంలో ఘనంగా జెండా విస్తరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో సిఐటియు సీనియర్ నాయకులు సూర్యకుమార్, ఆర్వీఎస్ నారాయణ మాట్లాడారు. పోరాట నినాదంతో 1970 మే 3న ఏర్పడిన సిఐటియు దేశంలో అతిపెద్ద కార్మిక సంఘంగా కార్మిక హక్కుల పరిరక్షణకి ఉద్యమించే వేగుచుక్క సిఐటియు దేశంలో ఏ మూల కార్మికులకు సమస్య ఉన్నా ప్రతి కార్మికుడు గుర్తించే సంఘంగా సిఐటియు కార్మికుల హృదయానికి హత్తుకునేలా పోరాడుతూ ఉంది. సంస్థల పరిరక్షణ, కనీస వేతనం అమలు, సమాన పనికి సమాన వేతనం, కార్మికుడికి శ్రమ తగు ఫలితం కోసం సిఐటియు అనేక పోరాటాలు నిర్వహించిందని తెలిపారు. Auto buildings, anganwadi, ASHA contract outsourcing కార్మికుల హక్కుల కోసం ఉద్యమిస్తున్న సంఘం సిఐటియు. విద్యుత్ ప్రైవేటీకరణ, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలని నిత్యం డిమాండ్ చేస్తున్న సంఘం సిఐటియు అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ ప్రాజెక్టు నాయకుల్లో Sarojini Manikyam, Sarala, sector leaders Aruna, Chennakesari, ASHA union నాయకులు సరళ, అశ్విని, మఫా యూనియన్ నుంచి ఝాన్సీ, కృష్ణవేణి, రవాణా సంఘం నుంచి మధు, జయరాజు, కృష్ణ, యూనియన్ సభ్యులు, పట్టణ ప్రజలు పాల్గొన్నారు.
జిందాబాద్ సిఐటియు. రద్దు చేయాలి మూడు లేబర్ కోడ్లను, రద్దు చేయాలి మూడు లేబర్ కోడ్లను, రద్దు చేయాలి కార్మికులకు సంబంధించినటువంటి మూడు లేబర్ కోడ్లను రద్దు చేయాలి, లేబర్ కోడ్లను రద్దు చేయాలి, లేబర్ కోడ్లను. జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.